హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పందిర్రాట video, ప్రధానం video చూసేశారు కదా. ఇంకా పెళ్లి రోజు రానే వచ్చేసింది. పెళ్లి రోజు video ఇదంతా. పెళ్లి రోజు పొద్దున్నే గుమ్మర్చిస్తారనమాట. అంటే ఊరు దేవతలందరికీ ఆహ్వానిస్తారు. ఊరు దేవతలందరికీ ఆహ్వానించిన తర్వాత ఇంకా పెళ్లి పని అనేది మొదలు పెడతారు. వంటలు కానీ ఇంకే పనైనా ఆ ఉదయం లేచి మొదలు పెట్టాలంటే ముందు గుమ్మర్చించాలి. ఇంకా పెళ్లి కొడుకు తల్లి, ఇంకా పేరంటాలు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు వచ్చి అన్నీ రెడీ చేసేసారు. మా సైడు కంచం అంటాం అనమాట. పట్టుకుంది చూసారా ఆ అత్తయ్య, అది వచ్చేసి కంచం అంటాం. దాంట్లో వచ్చేసి అన్నం ఉంటుంది కదా, అన్నం ఏంటంటే పసుపు కుంకుమ కలిపేసి ముద్దల్లాగా చేసేసి దాంట్లో ఒక మూడు అరిసెలు పెడతామన్నమాట. మెయిన్గా అరిసెలు చేసేదే గుమ్మర్చించడానికి. ఆ అరిసెలు చేసేసి అందులో దీపాలు పెట్టేసి ఆ రెండు కంచాలతో తీసుకువెళ్తాము.
ఎలా జరిగిందో?
ఏం జరిగింది అనేది ఈ videoలో చూస్తే మీకే అర్థమవుతుంది. ఊరికి ఆ చివర ఈ చివర తీసుకెళ్తామన్నమాట. పెళ్లి కొడుకు తల్లి అయితే ఒక కంచం పట్టుకుంది. ఇంకా మా పెద్దమ్మ అవుతుంది అనమాట, వెనక వస్తుంది కదా, ఇంకో కంచంతో పట్టుకున్నది మా పెద్దమ్మ అనమాట. సో మా వదిన వీళ్ళందరూ అయితే వెళ్తున్నాము. నేనైతే video తీస్తున్నాను. నేనేంటి కనపడట్లేదు అనుకుంటున్నారు కదా, నేనైతే video తీస్తున్నాను. వెనక వస్తుంది చూడు, తినైతే అత్తమ్మ అవుతుంది అనమాట. సో తినైతే పసుపు కుంకుమ అగరబత్తులు అగ్గిపెట్టెలు అరటికపూరం అన్నీ పట్టుకుంటుంది. వీడియోగ్రాఫర్ ఒక సైడ్ నుంచి, నేను ఒక సైడ్ నుండి అయితే video అయితే తీస్తున్నాము. తర్వాత video ఎవరికో ఫోన్ ఇచ్చేసి ఇంకా నేనైతే ఇంకా తౌకైతే పట్టుకున్నాను. అదే పళ్ళెంతో సామాన్లు అయితే పట్టుకున్నాను. ఫస్ట్ అయితే తూర్పు సైడ్ వెళ్తాము. తూర్పు సైడ్ వెళ్ళి అక్కడైతే చెంబుతో నీళ్ళు తీసుకువెళ్ళాం కదా, ఆ నీళ్ళు వేసేసి చక్కగా అలికేసి ముగ్గు వేసేసిన తర్వాత అక్కడైతే దీపం వెలిగించేసి తీసుకెళ్ళిన అన్నం ముద్దలు, తర్వాత వచ్చేసి అరిసెలు తీసుకెళ్ళాం కదా, అరటిపండు అవన్నీ తీసుకెళ్ళి అక్కడైతే అలా పూజ అయితే చేస్తాము. సన్నాయి మేళాలు అన్నీ వస్తాయన్నమాట. అక్కడైతే మంచిగా మేళాలతో ఇంకా అక్కడైతే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి యాజ్ it is same అలానే ఆ చివర కూడా పూజ అయితే చేస్తాము. సో పూజ ఎలా జరిగిందో చూడండి మీరు కూడా. చూసారు కదా, ఇంకా తూర్పు సైడ్ అయితే గుమ్మం అచ్చించేశారు. గుమ్మం అచ్చించిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఈ చివర వచ్చేసి పూజ అయితే చేస్తామన్నమాట. ఈ సైడ్ కూడా సేమ్ యాజ్ it is అలానే ఇంకా ఏమేమి తీసుకెళ్ళామో అటు సైడ్ కూడా అలానే ఇటు సైడ్ కూడా తీసుకెళ్ళి ఇంకా ఆ చివర మొత్తం ఊరు చివర అండి, ఊరు చివర తీసుకెళ్ళి పూజ అయితే చేయాలి. ఊరు దేవతలందరికీ ఆహ్వానించాలన్నమాట. సో ఊరందరూ ఇంకా మేళాలతో వెళ్తుంటాం కదా, ఎవరింటి ముందు నుంచి వెళ్తుంటే వాళ్ళందరూ కలుస్తారు. So as it is same మళ్ళీ అలానే నీళ్ళు పోసి అలికి ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి తీసుకెళ్ళిన సామాన్లు అరిసెలు అరటిపళ్ళు అన్నం ముద్దలు అవన్నీ పెట్టిన తర్వాత అక్కడ మళ్ళీ అగరబత్తులు వెలిగించి దీపం వెలిగించేసి పూజ అయితే చేస్తాము. సో ఫోటోగ్రాఫర్ అయితే ఇక్కడైతే అందరికీ వరుసగా నిల్చోబెట్టి పూజ ఫోటో అయితే తీశాడు. నేను కూడా అలా ఫోటో అయితే తీశాను. తర్వాత నేను ఎక్కువ ఏంటంటే మా videoలో లేను, వీడియోగ్రాఫర్ తీసిన వీడియోల్లో ఉన్నాను. ఇక్కడ అలా అక్షింతలు వేసినట్టు చూడండి, video అయితే తీశారు, చక్కగా తీశారనమాట. చాలా బాగుంది video. సో ఇక్కడైతే గుమ్మం అచ్చించేసాం కదా, గుమ్మం వచ్చేసిన తర్వాత అయితే మళ్ళీ యాజ్ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఇప్పుడు పెళ్లి కొడుకు వదిన పని ఉంటుందన్నమాట. పెళ్లి కొడుకు వదిన శతమానం పుస్తులు అనేవి శతమానం అయితే మోస్తుంది. ఒక జంగెట్లో శతమానము ఇంకా పసుపు కుంకుమ అన్ని తీసుకువెళ్ళాలి. అవి ఏంటంటే ఎవరింటికి తీసుకువెళ్ళాలంటే అవి కంసాల వాళ్ళు ఉంటారు కదా, అదే చెక్క పని చేస్తారు, దర్వాజాలు అవి చేస్తారు కదా, వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళాలి. ఇల్లు అయితే పక్కనే, మా అదృష్టం బాగుంది. ఇంతకు మునుపు చాలా దూరం వెళ్ళేవారు, ఇప్పుడైతే ఇల్లు అయితే పక్కనే అనమాట, పక్క ఇల్లే. వాళ్ళ ఇంటికైతే మోసుకొని తీసుకొని వెళ్ళి తనైతే దానికి ఆ శతమానం తీసుకువెళ్ళాం కదా, ఆ శతమానంకి అయితే దారం అయితే గుచ్చి పుస్తులకి శతమానంకి దారం గుచ్చి పసుపు రాసేస్తారు. పసుపు నిండుగా రాసిన తర్వాత కుంకుమతో బొట్లు పెడతారు. తనకు కూడా బత్తెం అనేది తీసుకెళ్తామన్నమాట. అక్షింతలు ఇంకా అరిసెలు వంకాయలు టమాటాలు అవన్నీ తీసుకెళ్ళి ఆమెకైతే నిండుగా పసుపు రాసిన తర్వాత ఆమె అయితే మొత్తం పూజించేస్తుంది. మొత్తం నేను తీయలేకపోయాను video, ఎందుకంటే మా తమ్ముడు ఫోన్లో తీసాను, వాడు పెట్టడం మర్చిపోయాడు, నేను కూడా అడగడం మర్చిపోయాను.
నెక్స్ట్ మళ్ళీ
మనం ఇంటికి తీసుకెళ్ళి పెట్టేస్తామన్నమాట. ఇప్పుడైతే పెళ్లి కూతురు అయితే వచ్చింది. పెళ్లి కూతురు వచ్చింది కాబట్టి పెళ్లి కూతురు దగ్గరికి అందరూ వచ్చేసారు. ఎలా ఉందో పెళ్లి కూతురు అని చూడడానికి ఆతృత ఉంటుంది కదా. సో పెళ్లి కూతురుది అయితే కారు మీద వచ్చిందనమాట. పెళ్లి కూతురు కంటే కారు పడదంటాను, అలాగే వామిటింగ్స్ అయిపోయావి, చాలా నీరసంగా కనిపించింది. సో పెళ్లి కూతురు అయితే ఇక్కడ కారు మీద వచ్చింది కాబట్టి అందరు చుట్టాలు బంధువులు పెళ్లి కూతురు ఎలా ఉందో పందిట్లో ఎలా చూడాలి, ముందు రాగానే కదా చూడాలి అనేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసారు. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే ఫొటోస్ అయితే తీస్తున్నాడు. ఇంకా దిగినట్టు ఇంకా చూసేటట్టు అడుగు పెట్టేటట్టు ఇంకా ఫొటోస్ అయితే దింపారనమాట. సో మనము ఊరుకుంటామా, మన ఫోన్తో కూడా తీయాలి కదా ఫొటోస్ అనేసి మనం అయితే తీసేసాము. ఇలా ఫొటోస్ తీసేసిన తర్వాత కిందకి దించిన తర్వాత ఆడపిల్ల దిష్టి తీయాలి. ఆడపిల్ల అంటే మరి నేనే కదా, ఆడపిల్ల అయితే దిష్టి తీయాలి కాబట్టి ఇక్కడ కూడా అన్నం ముద్దలు ఇంకా పసుపు కుంకుమ ఏదేదో కలిపి తెచ్చిందనమాట ఒక ఆవిడ. అవైతే దిష్టి తీయమని మూడు పక్కలు మూడు అయితే వేసేసేమంది. వెనక సైడ్ ఒకటి దిగదుడిసి వెనక సైడ్ ఇసిరేమంది, ఇంక ఈ సైడ్ ఆ సైడ్ దిగదుడిచేసి విసిరేయమన్నది.
అమ్మ కొంచెం వెనక్కి వచ్చారు.
అటు కనబడతారు
ఇలా చూడండి అమ్మ, ఇలా చూడాలి. స్మైల్ మ్యామ్, ఇలా చూడరా మేడం, ఇలా చూడరా, ఇలా చూడండి, ఇలా చూడండి, కళ్ళు మూయొద్దు, స్మైల్.
అవుతాను అంత నువ్వు.
పెళ్లి కూతురు రాగానే ఇంకా పెళ్లి కొడుకు ఇంటికి తీసుకెళ్ళమన్నమాట. పెళ్లి కొడుకు ఇంటికి చాలా దూరం ఉంటుంది, పందిరి కిందకి తీసుకురాకూడదు కాబట్టి వేరే వాళ్ళ ఇంట్లో పెడతాము. ఇంకా పందిరి కిందకి తెచ్చే వరకు వేరే వాళ్ళ ఇంట్లో పెడతాం కాబట్టి ఇక్కడైతే వీళ్ళ ఇంటి ముందే కదా దిగింది, వీళ్ళ ఇంట్లో అయితే పెట్టేశాము పెళ్లి కూతురికి. ఇంకా పందిరి కిందకి ఎందుకు రాకూడదంటే ఇంకా పెళ్ళి అయ్యేటప్పుడే పందిరి కిందకి రావాలి. అప్పటి వరకు అయితే వీళ్ళ ఇంట్లో కూర్చుంటుంది. వీళ్ళ ఇంట్లో కూర్చున్న తర్వాత మళ్ళీ స్టేజ్ వేశారు. స్టేజ్ మీదకైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే వెళ్ళారు. సో ఇక్కడైతే కూర్చోబెట్టేసాము. పెళ్లి కూతురికి అయితే అక్కడ కూర్చోబెట్టేసామా. ఇంకా అమ్మవారికి ఆడకైతే బోనం అయితే తీసుకొని వెళ్ళాలి. మా సైడ్ ముర్రాట అంటామన్నమాట, తెలంగాణ సైడ్ బోనం అంటారు. ఇంకా వదిన ఉంటుంది కదా, పెళ్లి కొడుకు వదిన, శతమానం పుస్తులు అయితే తీసుకొని వెళ్ళాలి. అదేనండి తాలిబొట్టు అవన్నీ ఇంకా జంగిట్లో మోసుకొని వెళ్తుంది. నేనైతే వెనక నుండి బిందెతో నీళ్ళు తీసుకొని వెళ్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం వండుతాం కదా, అదే మనం భోజనాల్లో ఏమేమి వండుతామో లంచ్కి, అదే భోజనాలు పెట్టేటప్పుడు ఏమేమి వండుతామో అవన్నీ తీసుకొని వెళ్ళి అమ్మవారికి అయితే నీరట అనేది తీయాలన్నమాట. అదేనండి భోగం అనేది తీయాలి. ఇంకా అమ్మవారికి అయితే బిందెతో నీళ్ళు తీసుకెళ్ళాం కదా, ఒకేసారి రెండు అమ్మవార్లకి వెళ్ళిపోవాలి కాబట్టి పెద్ద బిందెతో నీళ్ళు అయితే తీసుకున్నాము. ఇక్కడైతే ఫుల్గా చెమటలు అయితే పడుతున్నాయి, ఎందుకంటే బాగా ఎండెక్కింది ఆ రోజు. ఏదో దేవుడి దయ వల్ల వర్షం అయితే లేదు, ఫుల్గా ఎండ వచ్చింది. ఇక్కడైతే అమ్మవారికి అయితే మేము తీసుకెళ్ళిన నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ అమ్మవారికి అయితే శుభ్రంగా అమ్మవారికి అయితే మంచిగా కడిగేసాము. ఇది వచ్చేసి మా అమ్మవారు అనమాట, కులదైవము. ఫస్ట్ అయితే ఈ అమ్మవారి దగ్గరికే వెళ్ళాలి. వీళ్ళైతే చిన్నగా ఇలా గుడిలాగా కట్టుకున్నారు. ఇంకా చాలా పని ఉంది, ఎవరైనా అందరూ కలిపి కట్టుకుంటే బాగుంటుంది. సో ఇక్కడైతే ఈ అమ్మవారికి అయితే చక్కగా బిందెతో నీళ్ళు తీసుకెళ్ళాను కదా, సగం నీళ్ళు వచ్చేసి అమ్మవారి మీద వేసేసి చక్కగా కడిగేసాము. కడిగిన తర్వాత మేము తీసుకెళ్ళిన శతమానం పుస్తులు అవన్నీ పెట్టి అమ్మవారికి అయితే ఫుల్గా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంకా తీసుకెళ్ళిన భాగం ఉంటుంది కదా, ఏమేమి అయితే లంచ్కి అయితే భోజనాల్లో ఏమేమి వండామో అవన్నీ తీసుకొని వెళ్ళి నీరటైతే పెట్టాలి. తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చేసేయాలి.
ఈ పక్క వచ్చాను అమ్మ, దగ్గర దండం ముక్కలా చూడండి, దండం ముక్కలా చూడండి. కొంచెం వెనక్కి రా అమ్మ, అమ్మ కొంచెం జరగండి, దగ్గర జరగండి.
ఆ వాసం పోతే తీసాను పక్క వెనకాలండి, వెనక్కి వెళ్ళు.
మళ్ళా చూడండి.
ఇంకా గుడికి వెళ్ళేదంతా అయిపోయింది. ఇక్కడైతే భోజనాల టైం అయిపోయింది. ఏది చేసినా కానీ టైంకి అయితే భోజనం చేస్తే కదా నెక్స్ట్ పని చేయడానికి ఎనర్జీ అనేది ఉంటుంది. సో వీళ్ళందరూ భోజనాలకు వచ్చేసారు. మరి నేను రాకపోతే బాగోదు కదా అనేసి నేను కూడా భోజనాలకు అయితే వచ్చేసాను. వెరైటీలు అయితే ఏమేమి వండారో చూడండి.
మష్రూమ్.
కర్రీ చేశారు, ఇంకా ఫ్రై చేశారు, క్యాబేజీ ఫ్రై చేశారు, మా శ్రీకాకుళం స్టైల్ బియ్యం పాయసం చేశారు, ఇంకా బిర్యానీ చేశారు, ఇంకేదో వెజ్ కూర చేశారు. చాలా రోజులైంది కాబట్టి మర్చిపోయాను ఏమేమి చేశారు అనేది. సో పాయసం అయితే సూపర్గా ఉంటుంది, నాకు ఇష్టమైన పాయసం అనమాట. అవునండి, ములంకాయ ఆలుగడ్డ కర్రీ చేశారు. సో రైసు, సాంబారు, పెరుగు ఇవన్నీ చేశారనమాట. ఇంక భోజనాలు చక్కగా తినేసాము ఫుల్గా. భోజనాలు అంటే ఎవరికి ఆకలి అయితే చెప్పండి. ఆకు మీద బువ్వ తినాలంటే చాలా ఆకలేస్తుంది నాకైతే, చాలా ఇష్టం కూడా. మా అమ్మ చూడండి చక్కగా కాటన్ చీర కట్టుకొని రెడీ అయిపోయింది. ఎందుకంటే ఇలాంటి పట్టు చీరలు కడితే ఇంకా చెమటలు వచ్చేస్తాయి అనేసి కాటన్ చీర కట్టుకుంది. సో అందరం వేసుకున్నాము. అందరం వడ్డించుకున్న తర్వాత అందరం ఒకేసారి కూర్చొని తినేసామన్నమాట. కూర్చొని తినడానికి అసలు కుర్చీలు కూడా లేవు. ఇంకెలాగో ఒకలాగా కూర్చొని నిలబడో ఎలాగో అలా తినేసాము. వంటలు అయితే చాలా బాగున్నాయి, భోజనాలు సూపర్గా కుదిరాయి. ఇంకా స్టేజ్ మీద పిల్లడికైతే ఇక్కడ స్టేజ్ మీద పెట్టాము. ఆ స్టేజ్ మీద అయితే వాళ్ళని చూసుకుంటూ తినేసామన్నమాట. పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టారు. ఇంకా వేడికి ఉండలేక ఆ ఫ్యాన్ ముందు వచ్చి నిల్చొని తినేసామన్నమాట. తిన్న తర్వాత వచ్చేసి ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతోనైతే ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఫస్ట్ అయితే వాళ్ళ ఫ్యామిలీ దిగాలి కదా, వాళ్ళ ఫ్యామిలీ దిగిన తర్వాత నేను, మా ఆయన, మా పిల్లలు కూడా దిగాము. దిగిన తర్వాత ఇంకా సాయంత్రం చాలా పని ఉంటుందండి. ఆ పని అంతా మళ్ళీ మీకు video తీసి పెట్టాలంటే ఈ వీడియోకి అయితే ఇక్కడికైతే బాయ్ చెప్పాలి కాబట్టి బాయ్ చెప్పేస్తున్నాను. నెక్స్ట్ ఏం video వస్తుందో అనుకుంటున్నారా? నెక్స్ట్ video అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా సందడితో మొదలైందనమాట ఆ video. తొగరు నీళ్ళు పోస్తాం కదా పిల్లడికి పిల్లకైతే నీళ్లు పోస్తాం కదా, ఈదిలో నిల్చోబెట్టేసి పందిరి కింద నిల్చోబెట్టేసి నీళ్లు పోస్తాం కదా, ఆ video వస్తే వస్తుంది. సో ఆ video రావాలి అంటే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే కొట్టి ఆన్లో ఉంచుకోండి. video పెట్టగానే మీ వరకు అయితే వచ్చేస్తుంది. ఇంకా అంతా సందడి సందడిగా ఇక్కడ ఉంది. నువ్వు దిగు, నేను దిగు, ఫొటోస్ దిగాలనేసి మేనత్తలు, ఇంకా బావలు, బామ్మరుదులు, వదినలు, అక్కలు, ఇంకా అందరైతే ఫుల్గా ఫొటోస్ అయితే దిగేశారు. దిగిన తర్వాత చక్కగా మేము కూడా ఇంకా సారీ అనేది మార్చుకొని ఇంకా తొగిరి నీళ్ళు తీసుకురావడానికి వెళ్ళాలి. బిందెలతో బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకువచ్చి ఇంకా పిల్లకి పిల్లడికైతే నీళ్ళు అయితే పొయ్యాలి కదా. సో అందుకనే ఈ video ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఆ video కావాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా video అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. video నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.